నమస్కారం. పండగల సమయంలో గాని లేదంటే ఏదైనా ప్రత్యేకమైన రోజున మనం దేవుడికి ఎంతో భక్తి శ్రద్ధలతో కొబ్బరికాయ కొడతాం కదా.
అవునండి, అది మన సంప్రదాయంలో భాగం. ఇంట్లో పూజ చేసినా గుడికెళ్ళినా కొబ్బరికాయ తప్పనిసరి.
అవును, మనసులో ఎన్నో కోరికలు తలుచుకుంటూ కొడతాం. కాని కొన్నిసార్లు ఎంతో నమ్మకంతో కొట్టిన ఆ కాయ లోపల చూస్తే పాడైపోయి ఉంటుంది, కుళ్ళిపోయి కనిపిస్తుంది.
ఆ ఆ క్షణంలో కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది, నిజమే.
ఇబ్బందనే కంటే గుండె గుభేల్మంటుంది, తెలియని భయం, ఆందోళన వచ్చేస్తాయి. ఇదేంటి ఇలా జరిగింది అనిపిస్తుంది.
అవును, అది సహజం.
వెంటనే ఆలోచనలు మొదలవుతాయి. అయ్యో, ఇదేమైనా అరిష్టమా? దేవుడు మన పూజను తీసుకోలేదా? ఏదైనా తప్పు చేశామా? ముందు ముందు ఏమైనా కీడు జరుగుతోందా? ఇలా బోలెడు సందేహాలు.
నిజమేనండి, ఇది చాలామందికి కలిగే అనుమానమే. అయితే ఒకటి స్పష్టంగా చెప్పాలి.
చెప్పండి.
పూజకు కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే మనం అనుకున్నట్టు అది అరిష్టం కాదు, అశుభం అస్సలు కాదు.
కాదా?
కాదు. నిజానికి మన ఆధ్యాత్మిక పెద్దలు, అంటే శాస్త్రాలు తెలిసినవాళ్లు, వాళ్ళు దీన్ని వేరేలా వివరిస్తారు. ఒక రకంగా చెప్పాలంటే ఇది శుభసూచకం కూడా అవ్వచ్చు.
శుభసూచకమా? వినడానికి చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎలాగండి?
అవును, దీని వెనుక ఒక ప్రగాఢమైన నమ్మకముంది. ఏంటంటే మన కుటుంబానికి కానీ లేదా మనకు వ్యక్తిగతంగా కానీ ఏదైనా కష్టం రాబోతుంటే, లేదా ఏదైనా ప్రతికూల శక్తి, ముఖ్యంగా దృష్టి దోషం అంటారు కదా, ఆ దోషాన్ని, ఆ నెగటివ్ ఎనర్జీని ఆ కొబ్బరికాయ తనలోకి లాక్కుంటుందని నమ్ముతారు.
అవును, దిష్టి. ఓహ్, అలాగా?
అవును, అలా లాక్కోవడం వల్లే, ఆ దోషం ప్రభావం వల్లే అది లోపల కుళ్ళిపోయిందని భావిస్తారు. అంటే చూడండి, ఆ కాయ తనను తాను బలి ఇచ్చి మనల్ని కాపాడిందనమాట.
అబ్బా, అంటే మనకు రాబోయే కష్టం ఆ కాయతోనే పోయిందనా?
సరిగ్గా అదే. అది జరగబోయే కీడుకు గుర్తుకాదు, ఇప్పటికే తొలగిపోయిన ఆపదకు సూచన అనమాట. మన ఇబ్బందులు తొలగిపోయాయననుకోవాలి.
ఇది చాలా ఊరటనిచ్చే విషయమండి. అందుకేనేమో హిందూ ధర్మంలో కొబ్బరికాయకు అంత ప్రాముఖ్యత ఇచ్చారు.
ఖచ్చితంగా. కొబ్బరికాయ అంటే చాలా పవిత్రం. దానికి మూడు కన్నులుంటాయి కదా.
అవును.
వాటిని త్రిమూర్తుల స్వరూపంగా భావిస్తారు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు. అందుకే అది దైవశక్తికి, స్వచ్ఛతకు ప్రతీకం. పైగా ఆ గట్టి పెంకు మన అహంకారానికి చిహ్నమంటారు. దాన్ని పగలగొడితే మన అహం వీడి దేవుడికి లొంగిపోతున్నామని కూడా ఒక అర్థం.
అవును, విన్నాను.
లోపల తెల్లటి కొబ్బరి మనసు, ఆ నీరు ఆత్మలాంటివి. కాబట్టి ఆ పవిత్రమైన కాయ దోషాన్ని స్వీకరించి పాడైపోతే మనలోని దోషం పోయిందని కూడా అనుకోవచ్చు.
చాలా బాగా వివరించారు. అంటే ఇక కంగారు పడాల్సిన పనిలేదు, పూజ ఆపాల్సిన అవసరం అంతకన్నా లేదు.
లేదు అండి, అస్సలు లేదు.
అయితే అలా జరిగినప్పుడు మనసులో చిన్న అనుమానం కూడా పోవడానికి, పూజ సరిగ్గా పూర్తి చేయడానికి ఏదైనా పరిహారం లాంటిదుందా? ఏం చేయాలి అప్పుడు?
ఆ ఉంది, చిన్న పరిహారం ఉంది. సులభంగా చేసుకోవచ్చు. ఆందోళన పడకుండా దీన్ని పాటిస్తే చాలు, మన నమ్మకం కూడా బలపడుతుంది.
సరే, చెప్పండి.
మొదటిగా ఆ కుళ్ళిన కొబ్బరికాయ ఉంది కదా, దాన్ని పూజాస్థలంచి నెమ్మదిగా గౌరవంగా తీసి పక్కన పెట్టాలి.
సరే.
అది మనల్ని రక్షించిన వస్తువుగా చూడాలి.
తర్వాత వెంటనే వెళ్లి చేతులు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ సమయంలో మనసులో నాకు వచ్చిన ఆపద తొలగిపోయింది, దేవుడు కాపాడాడు అని పాజిటివ్గా అనుకోవాలి. భయపడకూడదు.
మంచిది. తీసి పక్కన పెట్టి చేతులు కడుక్కున్నాక మరి పూజ మధ్యలో ఆగిపోయినట్టు కదా, అప్పుడేం చేయాలి?
అదే రెండో దశ. చేతులు కడుక్కొని తిరిగి పూజ దగ్గరకు రావాలి. ఇంట్లో వేరే కొబ్బరికాయ ఉంటే దాన్ని మళ్ళీ దేవుడికి సమర్పించాలి.
ఒకవేళ ఇంకో కాయ లేకపోతే?
అస్సలు పర్వాలేదు, కంగారు పడక్కర్లేదు. దేవుడు మన భక్తిని చూస్తాడు. అందుబాటులో ఏదైనా పండు, అరటిపండు, యాపిల్ ఏదైనా పర్లేదు.
సరే.
లేదా చిన్న బెల్లం ముక్క, అది కూడా లేకపోతే కొన్ని పూలు లేదా తులసి దళాలైనా సరే మనస్ఫూర్తిగా భక్తితో సమర్పిస్తే చాలు. వస్తువు ముఖ్యం కాదు, మనసు ముఖ్యం.
నిజమే, భక్తి ప్రధానం. సరే, కొత్త నైవేద్యం పెట్టాక
ఇక మూడో దశ, అదే చాలా ముఖ్యం. జరిగిన దాని గురించి ఇంకా ఆలోచించకుండా, మనసులో ఎలాంటి అనుమానాలు పెట్టుకోకుండా, పూర్తి నమ్మకంతో ఎక్కడ ఆపామో అక్కడ నుంచి పూజను కొనసాగించాలి.
ఏకాగ్రతతో.
అవును, ఏకాగ్రతతో. ఆ ఆటంకం పోయింది, దేవుడే మనల్ని కాపాడాడు అని ప్రశాంతంగా పూజ పూర్తి చెయ్యాలి.
చాలా స్పష్టంగా ఉంది. ఈ విశ్లేషణ చాలా మందిలో ఉన్న భయాలను, సందేహాలను తీర్చి వారికి స్పష్టతనిచ్చిందని ఆశిస్తున్నాను.
తప్పకుండా.
అందరి ప్రార్థనలు ఫలించాలని కోరుకుంటూ ఈ సమాచారం విన్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.